వేరే దారి లేదు, అటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అదేలాగా సర్జికల్ ప్రొసీజర్స్ ఎవరికైనా ప్రపోజ్ చేశారంటే ఎంప్లాయీస్కి అండి, ఇప్పుడు 6వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉండి ఉన్నటువంటి స్థితి.
నమస్కారం రమణన్ గారు.
అండి, ఎలా ఉన్నారు?
బాగున్నామండి, బాగున్నాం. చెప్పండి, డిసెంబర్ నెల మీన రాశి వాళ్ళకి ఎలాగుండబోతుంది?
మీన రాశి వాళ్ళకండి ఒకలాంటి రిలీఫ్ టైం అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే మిక్స్డ్ రిజల్ట్ టైం. ఎందుకంటే శనీశ్వరుడు రాశిలోనేమో వక్ర నివృత్తి అయిపోయారు. ఇప్పుడు యాక్చువల్గా శనీశ్వరుడు పని 100% మీన రాశి మీదే కాన్సన్ట్రేట్ చేసి చేసే పని. వీళ్ళు ఎస్పెషలీ వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు పక్కాగా చూసుకోవాలి. ఫిట్నెస్ నెగ్లెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యం చూసుకోవట్లేదంటే ఇప్పటి నుంచి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ ఆరోగ్యానికి కావాల్సిన విషయాలు చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. అదేలాగా రాశ్యాధిపతి ఏమో 4వ స్థానంలో వక్రంగా ఉన్నారు కాబట్టి వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాల్సిన ఒక సమయం. ప్రాపర్టీ విషయాలు ఏదైనా ఉంటే కొద్దిగా డిలే అవ్వచ్చు పొందడానికి. 9వ స్థానంలో వీళ్ళకి సూర్యుడు అందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం కూడా చూసుకోవాలి. ఎందుకంటే 6వ స్థానాధిపతి సూర్యుడు వీళ్ళకి. మంగళుడేమో వీళ్ళకి 10వ స్థానంలో ఉండి లగ్నంలో ఉండే శనీశ్వరుడిని చూస్తున్నారు కాబట్టి చాలా విషయాలు మాడిఫికేషన్స్ అన్నీ ఈ నెలలో వీళ్ళు 100% చేసి తీరుతారు, వేరే దారి లేదు, అటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అదేలాగా సర్జికల్ ప్రొసీజర్స్ ఎవరికైనా ప్రపోజ్ చేశారంటే అవన్నీ ఈ నెల వీళ్ళు చేసుకుంటే చాలా మంచిది, తొందరగా అయిపోతుంది. 9వ స్థానంలో బుధుడు వీళ్ళకి 7వ స్థానాధిపతి ఉంటున్నారు కాబట్టి కొద్దిగా వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం కూడా చూసుకోవాలి. ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ నెల మంచి ఆపర్చునిటీస్ ఇస్తాయి, బాగుంది.
బిజినెస్ని చూస్తే ఈ రాశి వాళ్ళకి ఈ నెల డిసెంబర్ నెల ఎలాగుండిపోతుందండి?
బిజినెస్ చేసే వాళ్ళకి మేజర్ యాక్షన్ అండి మనకి 16th తర్వాత నుంచి వస్తుంది. మేజర్ యాక్షన్ అని చెప్పేటప్పటికి చాలా విషయాలు వీళ్ళు మాడిఫై చేసుకుంటారు. యాక్చువల్గా చెప్పాలంటే పెద్దగా ఓపెన్ చేసిన విషయాల్ని కొద్దిగా తగ్గించుకుంటూ వాళ్ళ నెసెసిటీస్కి కావాల్సినట్టు అది ఒక మాడిఫికేషన్ చేసుకుంటూ ఇంత వద్దు మనకి, ఇంత చిన్న స్థలం మనకి చాలు అనేటువంటి మాడిఫికేషన్స్ చేసుకోవడం అన్న విషయం ఈ టైంలో జరుగుతుంది. అది వీళ్ళకి ఫ్యూచరిస్టిక్గా చూస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది. ఆ విషయం ఈ నెల జరుగుతుంది. అదేలాగా పార్ట్నర్షిప్ డీల్స్ అవన్నీ వీళ్ళకి సైన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అది వీళ్ళకి 16th లోపలే వీళ్ళకి ఈ పార్ట్నర్షిప్స్ అన్నీ సైన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఆఫీస్ గోయర్స్, ఎంప్లాయీస్ వీళ్ళందరికీ ఈ డిసెంబర్ నెల ఎలాగుండబోతుందండి?
ఎంప్లాయీస్కి అండి ఇప్పుడు 6వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉండి ఉన్నటువంటి స్థితి బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంటుంది, మిక్స్డ్ రిజల్ట్స్గా ఉంటుంది. ఎందుకంటే 6వ స్థానంలో కేతు ఉన్నారు, రాశ్యాధిపతి ఏమో 9వ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి కొద్దిగా మిక్స్డ్ రిజల్ట్స్గా ఉంటాయి. కాకపోతే లగ్నంలో ఉన్నటువంటి శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిపోయారు కాబట్టి ఒక్క స్టెబిలిటీ వీళ్ళకి మెంటల్ స్టేటస్లో వచ్చేస్తుంది. వీళ్ళు ఏదైనా చేంజ్ కావాలి అనుకుంటే అది వీళ్ళకి 16th తర్వాత మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. దాని తగ్గట్టు వీళ్ళు చూసుకోవచ్చు.
ఈ డిసెంబర్ నెల పిల్లల చదువు, ఆరోగ్యం ఎలా ఉంటుందండి?
పిల్లల గురించి అంతగా బెంగ పెట్టుకోకర్లేదండి, ఈ నెల బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే మెయిన్గా వీళ్ళకి మేజర్ ఈవెంట్స్ అనేది వాళ్ళ లైఫ్లో యాక్టివిటీస్ బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఈ నెలలో ఉంది. ఎస్పెషలీ మనకి 16th వరకు ఉన్న పీరియడ్లో చాలా విషయాలు వాళ్ళు చేస్తారు. దానివల్ల మనకి ఒక మంచి ఒక ఫీలింగ్ వస్తుంది. బాగానే ఉంది పిల్లలకి, ఏం ఆరోగ్యకరంగా ఏం ప్రాబ్లం లేదు. అదేలాగా మెంటల్ సిచ్యువేషన్స్ వాళ్ళ థింకింగ్ దాంట్లో కూడా ఏం ప్రాబ్లం లేదు. మంచిగా చదువుతారు, ఆడుకుంటారు, ఆరోగ్యకరంగా ఉంటారు.
ఈ డిసెంబర్ నెల ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా బాగానే ఉంది. అది ఫస్టే నేను చెప్పాను, చాలా బాగుంది. ఎస్పెషలీ ఎడ్యుకేషన్ ఓరియంటెడ్గా వెళ్ళే వాళ్ళకైనా, బిజినెస్ ఓరియంటెడ్గా వెళ్ళే వాళ్ళకైనా, అక్కడే సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకైనా చాలా బాగుంది. ఎస్పెషలీ ఇప్పటి నుంచి ఒక 7-8 నెలలకి వాళ్ళకి బాగానే ఉంది. అది ఈ నెల ఇంకా బాగుంది.
ఈ డిసెంబర్ నెలలో పెళ్ళి ఎదురు చూస్తున్న వాళ్ళకి పెళ్ళి జరిగే ఛాన్సెస్ ఉందా?
మ్యారేజ్ అని చెప్పేటప్పటికీ మనకి శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిపోయారు. వీళ్ళకి 7వ స్థానాధిపతి అయిన బుధుడు 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ నెలలో ఆయన వక్రమయ్యే లోపల వీళ్ళకి పెళ్లి ఫిక్స్ అయ్యే అవకాశాలు బాగుంది. ఎస్పెషలీ మనం ఎక్స్పెక్ట్ చేసేది 16th లోపల, 16th 20th లోపల మనం పెట్టుకోవచ్చు. 20th లోపల వీళ్ళకి ఏదైనా ఒకటి ఫిక్స్ అవ్వడం అనేది జరగచ్చు. ఎస్పెషలీ లేట్ మ్యారేజ్ 33, 36 తర్వాత ఎవరెవరు మ్యారేజ్ చూస్తున్నారో, పెళ్ళి కాలేదు, ఇంతవరకు ఫిక్స్ అవ్వలేదు అనుకుంటున్నారో వాళ్ళకి ఫిక్స్ అయ్యే అవకాశం బాగుంది.
ఈ డిసెంబర్ నెల ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉంటే అది ఎలాగ పోతుందండి?
లీగల్ ఇష్యూస్ అన్నీ ఇప్పుడు ఒక అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషలీ మనకి 16th తర్వాత ఉన్న పీరియడ్లో ఆ అవకాశాలు బాగానే ఉన్నాయి.
ఈ సంవత్సరం ఆఖరికి వచ్చేసాము. ప్రాపర్టీ కొనడం, ఇల్లు, వాహనాలు ఇదన్నీ కుదిరే అవకాశం ఉందా?
ప్రాపర్టీ అన్నది వీళ్ళు ఇప్పుడు కొనుక్కోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే 4వ స్థానంలో గురువేమో వక్రంగా ఉన్నారు. ఆయన వక్ర నివృత్తి అయిపోతే ఇంకా మంచిగా ఉంటుంది. డిసెంబర్ 5th తర్వాత ఆయన ఇక్కడ ఉంటారు మిథున్ రాశిలో. అప్పటి నుంచి ఆయన వక్ర నివృత్తి అయిన తర్వాత వాళ్ళు కొనుక్కుంటే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు కూడా ఛాన్స్ దొరుకుతుంది, కొనుక్కోవచ్చు, బాగానే ఉంటుంది.
అన్నీ మంచిగానే చెప్పారండి. ఏదైనా నెగటివ్స్ ఉందా? ఉంటే వాళ్ళకి ఏం పరిహారం చెప్తారా?
పరిహారాలు మెయిన్గా పెళ్లి కాని వాళ్ళకి పరిహారం చేసుకోవడం మంచిదే. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు శనీశ్వరుడికి పెళ్ళి అయిన చోట విలాంగుళం అని తమిళనాడులో ఉంది, అక్కడికి వెళ్ళి రావడం, ఎస్పెషలీ బుధవారం రోజున వీళ్ళు వెళ్ళి రావడం, లేకపోతే చతుర్థి రోజున, లేకపోతే ద్వాదశి రోజున అక్కడికి వెళ్ళి దర్శనం చేసి వీళ్ళ పేరున అర్చన చేసుకొని వస్తే బాగుంటుంది.
Thanks అండి, చాలా బాగా చెప్పారు. చూస్తాం.
Thanks అండి. నమస్కారం.